వైద్యం ఆయన వృత్తి అయితే సమాజ సేవ ఆయన ప్రవృత్తి. అందుకే అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు డాక్టర్ భాష అంటే వేంపల్లి ప్రజలకు భరోసా. ఆ భరోసా వెనుక నలభై ఆరు సంవత్సరాల స్వార్థం లేని సేవ ఉంది. వైద్య రంగంలో ప్రవేశించి నలభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆయన అభిమానులు కుటుంబ సభ్యుల సమక్షంలో కేక్ కట్ చేసుకుని ఆ జ్ఞాపకాలను మరొకసారి గుర్తు చేసుకున్నారు.
ఈ లిటిల్ ఫ్లవర్ స్కూల్ అనేది స్థాపించడము డాక్టర్గా నాకు వైద్యశాల ముఖ్యము. కానీ అప్పుడు ఏ స్కూలు లేదు ఇంగ్లీష్ మీడియంలో, అందుకనేసి ఆ స్కూల్ను స్థాపించడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. అందులో మా పాప ఫస్ట్ పాప అంటే షాహీన్ జాయిన్ అయింది. ఆ తర్వాత అలాగే నా నలుగురు కూతుర్లు కూడా అదే హై స్కూల్లో చదివారు టెన్త్ వరకు. వాళ్ళందరూ ఫ్రీ. ఒక పాప ఎంబీబీఎస్ చేసి మా దగ్గర ఉంది, ఒక పాప ఎంఎస్ గైనకాలజిస్ట్ చేసి కడపలో పని చేస్తున్నది, ఇంకొక పాప ఎంఎస్ ఆప్తాల్మాలజీ చేసింది. వీరందరూ ఫ్రీ సీట్స్. అలాగే నిన్న ఢిల్లీలో ఒక అబ్బాయి నాకు తెలియదంతా వచ్చాడు, మాట వరుసకు ఇక్కడ నలభై ఆరేండ్లు పూర్తి చేసినామని తెలిసి కేక్ తీసుకుని వచ్చినాడు. అతను డాక్టర్, అతను మన స్కూల్లో టెన్త్ వరకు చదివినాడు. శివ, ఓ బేల్దార్ ఓబులేస్ కొడుకు శివ.
కంటి అన్నేస్తారు మేడం, కంటి అన్నేస్తారు.
అంతకన్నా ముఖ్య అంతకన్నా ముఖ్యం ఏమంటే ఇక్కడికి బీహార్ ఒక పేష్మామ్ అని వచ్చినారు, వెస్ట్ బెంగాల్ నుంచి ఒక పేష్మామ్ వచ్చారు. వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. కానీ మమ్మల్ని చూసి, మా స్కూల్ చూసి, మా పిల్లల్ని చూసి ఆ పెద్ద పేష్మామ్ కూతురు డాక్టరు, ఇప్పుడున్న ఈ చిన్న పేష్మామ్ కూతురు డాక్టరు, ఫ్రీ సీట్స్. అటువంటప్పుడు మనోళ్ళు గర్ల్స్కు ఎడ్యుకేషన్ చాలా ముఖ్యమని నేను భావిస్తుంటాను. మనోళ్ళు ఎందుకు బాగా అట్లా ఆడపిల్లలను చదివించుకోకూడదు? ఇక్కడ నుంచి మా స్కూల్ నుంచి మేము గర్వంగా చెప్పడం ఏమంటే డాక్టర్లు ఒకరే గొప్పోళ్ళని కాదు, ఎవరైనా కావచ్చు. అందులో చాలామంది డాక్టర్లు అయినారు, నా జిల్లాలో ఉన్నారు, దుబాయ్లో కూడా ఉన్నారు. కాబట్టి ఈ స్కూల్ ఈ విధంగా నడుస్తున్నదంటే అది టీచర్ల మూలంగా. టీచర్లు చాలా మంచిగా పనిచేస్తున్నారు. దానికి ప్రిన్సిపాల్, డైరెక్టరు ఇక్బాల్ అయితే మొదటి స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఉన్నాడు. కాబట్టి మరొకసారి వారు అందిస్తున్న సహాయ సహకారాలకు నేను వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తర్వాత ఇంతవరకు ఈ హాస్పిటల్ నేను రన్ చేసినాను అంటే అందుకు మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా మిస్సెస్, మా భార్య, మా తర్వాత మా కుటుంబము, అంతేకాదు మంచి ఫ్రెండ్స్, ప్రజలు సహాయ సహకారాలతో, మీడియా వారి సహాయ సహకారాలతో మేము ఇంతవరకు రాగలిగాము. ప్రతి ఒక్క కలెక్టరు మా ప్రోగ్రామ్స్కి విజిట్ చేశారు. ఉత్తమ ఎన్జిఓగా కూడా నాకు ఇచ్చారు. రాజశేఖర్ సార్ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు జన్నత్ హుస్సేన్ ప్రధాన చీఫ్ సెక్రటరీకి ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు మెయిన్ సోషల్ వర్కర్, గొప్ప సోషల్ వర్కర్గా నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. కాబట్టి ఈ అవకాశం భగవంతుడు కల్పించాడు. మీ అందరి సహకారాల వల్ల ఇంత దూరం రాగలిగినాము.
ఆయన అంకిత భావము చూస్తూ ఉంటే ఈయన ఫస్ట్లో ఎలా చేసేవారు, అప్పుడు ప్రాక్టీస్ పెట్టినప్పుడు ఎలా చేసేవాళ్ళు, ఇప్పటి వరకు కూడా ఈ ఫార్టీ సిక్స్ ఇయర్స్ సేమ్ అదే డెడికేషన్తో, అదే అదే సిన్సియారిటీతో, అంతే విధంగా ఏ నిమిషం ఎప్పుడు పిలిచినా కూడా అదే విధంగా అది చూసి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేదాన్ని. ఒక్కరికి అంటే ఇంత ఇన్స్పిరేషన్ కాకపోవచ్చు, కానీ మా ఫ్యామిలీలో మా నాన్నగారు మాకు హీరో అన్నమాట. ఇప్పటికీ ఎప్పటికీ ఆయనే మా హీరో. ఆయన కలకాలం మా అమ్మ మా మా అమ్మ చాలా సహాయ సహకారాలు పూర్తిగా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇల్లాలుగా మా అంటే మా నాన్నకు ప్లస్ మా ఫ్యామిలీకి మమ్మల్ని తనకు అంతగా తెలియకపోయినా కూడా ఆ తెలిసినంతలోనే మమ్మల్ని బాగా చదివించి మమ్మల్ని క్రమశిక్షణగా పెంచి నలుగురు కూతుర్ని ఉన్నతవంతులుగా చేసిన వాళ్ళిద్దరికీ మేము ఎప్పటికీ జీవితాంతం రుణపడి ఉంటాము.
మేము జీవితాంతం రుణపడి
కానీ మేము ఇంకా మా నాన్నగారిని చూసి వాళ్ళతోనే వాళ్ళ అడుగుజాడల్లోనే మేము కూడా నడుస్తున్నాము. కదా.
ఎప్పుడైనా కూడా జెడ్పీటీసీ అయినా ఏదైనా కూడా నేను ఎప్పుడైనా కూడా సేవకుణ్ణి. వేంపల్లి దేవాలయము నేను సేవకుణ్ణి, ఈ ప్రజలే నా దేవుళ్ళు.